హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇంకేముంది, అల్లుడు వచ్చాడు అని చెప్పేసి మా అమ్మ అయితే చేపల పులుసు చేద్దాము అని మొదలు పెట్టేసింది. రండి, మా అమ్మ చేపల పులుసు ఎలా చేస్తుందో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అమ్మ అయితే పెద్ద కడాయి పెట్టిందండి. అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఉల్లిపాయలు వేసి దోరగా వేయించిందండి. వేయించిన వాటిని తీసి పక్కన పెట్టింది. చూస్తున్నారుగా, చేప ముక్కలను అయితే చక్కగా కడిగి పెట్టుకుంది. మళ్ళీ అదే కడాయిలో ఉన్నటువంటి ఆయిల్లో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటోలు వేసి వేయిస్తుందండి. సో దాని తర్వాత ముందుగా ఆనియన్ ఉంది కదండి, అది మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టేసింది. టమాటా అయితే మగ్గిపోతుంది చూడండి. ఉల్లిపాయలు టమాటాలు చక్కగా వేగిన తర్వాత అమ్మ ముందుగానే మిక్సీ పట్టి పెట్టింది కదండి, ఆ ఆనియన్ పేస్ట్ కూడా వేసింది. అది కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు వేసిందండి. ఇప్పుడు చూడండి, కారం వేసింది, ఉప్పు కూడా వేసిందండి. ఈ ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మంచి గ్రేవీలాగా తయారైంది. ఇంకా అమ్మ ముందుగానే చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకుందండి. పావుగంట ముందే నానబెట్టుకున్నటువంటి ఆ చింతపండులోంచి ఇప్పుడైతే ఆ రసంని కర్రీలో యాడ్ చేస్తుంది చూడండి. అమ్మ అయితే పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసిందండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మూత పెట్టాలంటండి. మూత పెట్టి కాసేపు మరిగించాలని చెప్పింది. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే పులుసు ఎలా మరిగిపోతుందో చూడండి. వావ్! ఇప్పుడు అమ్మ కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని అన్నింటినీ ఆ పులుసులో వేసేస్తుంది చూడండి. నేనైతే అమ్మని అడిగాను, చేప ముక్కల్ని అలాగే వేస్తున్నావు కదా, ఉప్పు కారం ఏం పట్టించలేదు, అలాగని ఫ్రై కూడా చేయలేదు, మరి ఇప్పుడు వేస్తే ఆ పులుసు ఎలా పట్టుకుంటుందమ్మా అని అడిగాను. కానీ అమ్మ ఇప్పుడు కాదు కదండి, ఎప్పటి నుండో చేస్తుంది ఈ చేపల పులుసు. చేప ముక్కల్ని ముందే యాడ్ చేసినా ఫ్రై చేసినా ఇంత బాగా కుదరదంటండి. ఇప్పుడే వేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కనుక మరగనిస్తే ఉప్పు కారం చక్కగా పట్టుకొని ముక్కలు ఏవి కూడా విరిగిపోకుండా చాలా బాగుంటాయంటండి. అందుకే అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుందంట. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత మరిగిన తర్వాత చూడండి, టెక్స్చర్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే అమ్మ మెంతి పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసిందండి. తర్వాత అయితే ధనియాల పొడి కూడా యాడ్ చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అమ్మ ఇలా అయితే చేపల పులుసు రెడీ చేసింది. ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా పట్టుకుంది కదండి మసాలా అంతా కూడా. ఫైనల్గా కొత్తిమీర వేస్తే కానీ మన కర్రీస్ కంప్లీట్ అవ్వవు. ఏమంటారు ఫ్రెండ్స్? అమ్మ చేసిన చేపల పులుసుకి ఒక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe our channel.